ఆగస్టు పదిహేనున తెలంగాణ రైతులకు చారిత్రాత్మక రోజు అంటున్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఒకే రోజు రెండు కీలక ఘట్టాలకు ఖమ్మం జిల్లా వేదిక కాబోతుందని చెప్పారు.
ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో ఆగస్టు పదిహేనున జరిగే రైతు సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు రాష్ట్ర మంత్రులు పాల్గొంటారు. ఏర్పాట్లను మంత్రి తుమ్మల పరిశీలించారు. వైరాలోని శాంతినగర్ సమీపంలో ఏర్పాటు చేస్తున్న బహిరంగ సభ స్థలాల్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మాలోతు రామదాస్ నాయక్, పోలీస్ కమిషనర్ సునీల్ దత్ పరిశీలించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నిర్మాణం చేపట్టిన సీతారామ ప్రాజెక్ట్ పంప్ హౌస్లను ఆగస్టు పదిహేనున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని తెలిపారు మంత్రి తుమ్మల. ఆ తర్వాత వైరాలో ఒంటి గంటకు జరిగే సభా వేదికపై రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రైతాంగ సంక్షేమ పథకాలపై రెండు లక్షల రుణమాఫీ సంబరాలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. రైతుల్ని ప్రోత్సహించేందుకు రైతు సదస్సులు శాఖల వారీగా స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలిపారు. ఈ రైతాంగ సభ రాష్ట్రంలో చారిత్రాత్మకంగా నిలుస్తుందన్నారు తుమ్మల.
కొండలు దాటి, గుట్టలు దాటి, వాగులు దాటి, కిన్నెరసాని, మున్నేరు, ఆకేరు నదులు దాటుకుంటూ గోదావరి జలాలు వైరా నదిలో పడాలి. ఆ శుభ సందర్భాన ఒక పక్క గోదావరి జలాలు ఖమ్మం భూతల్లిని తాకటం, రెండో రోజు అదే రోజున రైతాంగ ఖాతాల్లోకి రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాల్లోకి చేరటం.